Morning everybody. I am Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. Namaste. Good morning. మరి చాలామంది చెడు స్నేహాలు వద్దు, పిల్లలు స్కూల్కి వెళ్తున్నా, కాలేజీకి వెళ్తున్నా, హాస్టల్కి వెళ్తున్నా తల్లిదండ్రులు గూడుకునే ఒక ఒక టెన్షన్ భరితమైన అంశం ఏంటంటే, మా పిల్లలు ఎక్కడ చెడు స్నేహాలకు లోనై ఇబ్బంది పడతారో, చెడిపోతారో వాళ్ళతో పాటు అని ఒక భయపడుతూ ఉంటారు. అసలు ఈ బ్యాడ్ పీర్ గ్రూప్స్ దీనివల్ల ఎంత ప్రభావం ఉంటుంది మనిషికి? వాళ్ళు సహజంగా తల్లిదండ్రులు ఇచ్చిన జీన్స్ ద్వారా వాళ్ళ యొక్క పెంపకం, బ్రాటప్, వాతావరణం, ఆ తర్వాత వాళ్ళ యొక్క పీర్ గ్రూప్స్, ఇలాగ అనేక అంశాలతో వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అనేది ఫామ్ అవుతూ ఉంది. వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ కాండక్ట్ అనేది వాళ్ళకి సమకూర్చుకోవటం జరుగుతుంది. దానివల్ల అయితే వీటిల్లో బ్యాడ్ పీర్ గ్రూప్స్ కూడా ఒక అంశం కాబట్టి మనం when you are in Rome behave like a Roman అన్నట్టు చెడు స్నేహితుల మధ్య తాగుడో, సిగరెట్టో, గంజాయో, వ్యభిచారము ఇవి తప్పు అనుకునే దశ దశను దాటిపోయి ఆ ఆ గ్రూప్ పీ పీర్ గ్రూప్ వల్ల అది సహజం, అందరూ ఇదిగో నాతో ఉన్న పది మంది చేస్తున్నారు, ఇది చేయకపోతే తప్పు అవుతుందేమో అనే స్థితికి, మానసిక స్థితికి వాళ్ళు వెళ్తారు. కాబట్టి ఈ bad peer relations, bad peer groups వద్దని మనం చెప్తూ ఉంటాము. ఏ పిల్లవాడైనా విశ్వవిద్యాలయాల్లో కానీ, క్యాంపస్లో కానీ, హాస్టల్లో కానీ, స్కూల్లో కానీ మంచి స్నేహితుల మధ్య మంచి స్నేహాన్ని కోరుకోవాలి. బాగా చదువుకునే టాప్ కాంపిటీటర్స్ మధ్య మెలగాలి, వాళ్ళతో స్నేహాన్ని కోరుకుని వాళ్ళతో మసులుకోవాలి, వాళ్ళతో తిరగాలి. అప్పుడే నీలో కూడా కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. వాళ్ళలాగా మార్క్స్ తెచ్చుకోవాలి, బాగా చదవాలి, బాగా కెరీర్ ఓరియంటెడ్గా ఉండాలి అన్న మంచి లక్షణాలు అలవాటు పడతాయి. Thank you.